Repu karthika budhavaram. Karthika budhavaram రోజు kalabandhatho elacheyyandi chalu. ఇక డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. సహజంగా కార్తీక మాసం చాలా పవిత్రమైనటువంటిది. ఈ మాసంలో వచ్చే ప్రతిరోజు కూడా అంతే పవిత్రంగా ఉంటుంది. అందుకే ఈ మాసంలో చేసే ఏ పూజ పరిహారానికి అయినా సరే విపరీతమైనటువంటి ఫలితం అనేది రావడం జరుగుతుంది. ఈ మాసంలో వెలిగించే 365 వత్తులకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ మాసంలో కార్తీక మాసంలో వచ్చినటువంటి కార్తీక పౌర్ణమి రోజున 365 వత్తులను తులసికోట దగ్గర వెలిగించాలి. ఇది ఎప్పుడు వెలిగించాలి అంటే ఈ నవంబర్ 26వ తారీఖున నిండు పౌర్ణమిలో పౌర్ణమి గడియలు ఉన్న సమయంలో పౌర్ణమి మనకి తాకే విధంగా తులసికోట దగ్గర 365 వత్తులను పిండి దీపంలో వెలిగించాలి. ఎందుకు నిండు పున్నమి తగిలే విధంగా అంటే ఆ రోజు పౌర్ణమి అమృతాన్ని నింపుకొని ఉంటుంది. ఆ అమృత గడియల్లో మనం దీపాన్ని వెలిగించినట్లు అయితే కోటి రేట్ల పుణ్య ఫలితం లభిస్తుంది. అలానే ఆ అమృతం అనేది మన శరీరానికి తగిలి మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రాకుండా మనకు ఉన్న దిష్టి దోషాలు తొలగిపోయే విధంగా కాపాడుతుంది. కాబట్టి ఈ 26వ తారీఖున కార్తీక పౌర్ణమి నిండు పౌర్ణమిలో ఈ 365 వత్తులను వెలిగించండి. ఈ అంటే ఎవరు వెలిగించారో వాళ్ళే కాకుండా మీ ఇంట్లో ఉండే కుటుంబ సభ్యులంతా కూడా ఆ పౌర్ణమి యొక్క కిరణాలను తాకే విధంగా ఉండండి. పౌర్ణమి కాంతులను మీ శరీరానికి తగిలే విధంగా ఉండండి. అప్పుడు మీకు ఎలాంటి సమస్యలు అంటే ఆరోగ్య సమస్యలు, దిష్టి దోషాలు ఇవి ఏవీ ఉండవు. సంవత్సరం పాటు ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతారు. కార్తీక మాసం అంటే శివకేశవులకి ఎంతో ఇష్టం. ఈ మాసంలో చేసే పూజలకి శివకేశవుల యొక్క అనుగ్రహం లభిస్తుంది. అందుకే ఈ కార్తీక మాసానికి చాలా పవిత్రత, విశిష్టత కూడా ఉంది. అలానే ఈ కార్తీక మాసంలో ఏ దైవాన్ని పూజించినా సరే మంచి ఫలితం అనేది కలుగుతుంది. కార్తీక మాసంలో చేసే ప్రతి పూజకి కూడా విశేషమైన ఫలితం లభిస్తుంది. ఈ మాసంలో చేసే స్నానం, దానం, జపం, దీపానికి ఎనలేని పుణ్యం, అలానే ఎనలేని సౌభాగ్యం, సంపద కూడా వస్తుంది అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. మరి కార్తీక మాసంలో వచ్చిన budhavaram రోజు kalabandhatho ఏ పరిహారం చేయాలో తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నవారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. కార్తీక మాసం అంటేనే పరమ పవిత్రమైనటువంటి మాసం.
ఈ మాసం మొత్తం కూడా శివారాధన చేసిన వారికి చాలా పుణ్యం లభిస్తుంది. అయితే పవిత్రమైనటువంటి మాసంలో వచ్చిన budhavaram రోజు kalabandhatho చేసే పరిహారానికి 1000 రేట్ల పుణ్యం వస్తుంది. కలబంద అనేది ముగ్గురు దేవతలు కొలువై ఉంటారు అని, దిష్టి దోషాన్ని తొలగిస్తుంది అని, మన సంపదను రెట్టింపు చేస్తుంది అని నమ్ముతూ ఉంటాము. శాస్త్రపరంగా కలబందకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఈ kalabandhatho చేసిన ప్రతి పరిహారానికి మంచి ఫలితాలు వస్తాయని నమ్ముతూ ఉంటాము. కలబంద మొక్కను ఇంట్లో ఈశాన్యం దిక్కున పెంచుకుంటే గనక మనకు సంపద అనేది రెట్టింపు అవుతుంది అని, సంపాదించే అనేక రకాల మార్గాలు తెరచుకుంటాయి అని శాస్త్రం వివరిస్తుంది. ఈశాన్యం అనేది లక్ష్మీ కుబేరుల స్థానంగా భావిస్తూ ఉంటాము. ఈ ఈశాన్యం దిక్కున కలబందని పెంచడం వల్ల ధనం అనేది ఏదో ఒక రూపంలో దోసుకు వస్తుంది అని నమ్ముతూ ఉంటాము. అలానే పౌర్ణమి లేదా అమావాస్య లేదా మీ జన్మ నక్షత్రం ఉన్న రోజు కలబందని ఇంటికి తెచ్చుకుంటే చాలు, ఇక మనకు ఎలాంటి దరిద్రం అనేది ఉండదు అని, దిష్టి దోషాలు మన దరిదాపుల్లో కూడా ఉండవు అని శాస్త్రం వివరిస్తుంది. కలబంద అనేది ఎంతటి నరదృష్టినైనా తొలగించే శక్తిని కలిగి ఉంటుంది. కలబందలో లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతీదేవి ముగ్గురు కూడా ఉంటారు అని, అలానే 2 గ్రహాలు ఉంటాయని శాస్త్రవచనం. కలబంద మొక్కను ఇంట్లో ఎక్కడ పెంచుకున్నా మంచి ఫలితం వస్తుంది. కలబంద అనేది ఎంతటి నరదృష్టినైనా ఇట్టే పోగొడుతుంది. ఇక kalabandhatho రేపు budhavaram రోజు ఏ పరిహారం చేయాలి అంటే, ముందుగా sayantram లోపు ఎప్పుడైనా చేసుకోవచ్చు ఈ పరిహారాన్ని. ఈ పరిహారం ఎవరు చేసినా సరే ఇంట్లో ఉండే సకల దరిద్రాలు తొలగిపోతాయి. భార్యాభర్తల మధ్య గొడవలు కూడా తొలగిపోతాయి. కుటుంబంలో ప్రేమ అనురాగాలు అనేవి నిలుస్తాయి. ఇక కుటుంబ పరంగా ఎలాంటి సమస్యలు అనేవి రావు. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో ఆటంకాలు ఎదుర్కొంటున్న వారికి కూడా సమస్యలు దూరమైపోతాయి. kalabandhatho ఎలా చేయాలి, ఏం చేయాలి అంటే, ముందుగా రేపు budhavaram sayantram 6 గంటల లోపు కలబందను వేర్లతో సహా తీసుకురండి. అలాగని పెద్ద మొక్కను అవసరం లేదు, చిన్న పిలక వస్తుంది కదా, ఆ చిన్న పిలకను మీరు ఇంటికి వేర్లతో సహా తెచ్చుకోండి. అలా తెచ్చాక ఆ కలబంద మొక్కను వేర్లకు ఉన్నటువంటి మట్టిని శుభ్రం చేయండి. ఇక పూర్తిగా వేర్లకు ఉన్నటువంటి మట్టిని శుభ్రం చేశాక కలబందని పూర్తిగా నీటితో కడిగి ఆ తరువాత పొడి క్లాతుతో తుడిచి ఆ కలబంద మొక్కకి గంధం అలానే కుంకుమతో బొట్లను పెట్టండి. అలా పెట్టాక ఆ కలబంద మొక్కకి హారతినివ్వండి. అలా హారతిని ఇచ్చాక అగరవత్తుల యొక్క ధూపాన్ని చూపించండి. అలా చూపించాక ఆ కలబంద మొక్కను ఒక రాగి లేదా ఇత్తడి ప్లేట్లో పెట్టి లక్ష్మీదేవి పటం ముందు లేదా గణపతి యొక్క పటం ముందు కలబందను అంటే కలబంద పెట్టిన ప్లేట్ని పెట్టండి. తరువాత మీ యొక్క మనసులో ఉన్న కోరికను చెప్పుకోండి. మీ మనసులో ఏదైతే కోరిక ఉంటుందో ఆ కోరికను చెప్పుకోండి. ఆ కోరిక నెరవేరాలి, ఇంట్లో దిష్టి దోషం ఉండకూడదు, నరదృష్టి నరఘోష వంటి సమస్యల నుండి విముక్తి కలగాలి అని నమస్కరించుకోండి. ఆ తరువాత కలబంద మొక్కను ఎరుపు రంగు లేదా పసుపు రంగు దారంతో కట్టండి. అలా కట్టాక ఆ మొక్కను తీసుకుని వచ్చి మీ ఇంటి సింహద్వారానికి కుడివైపున వేలాడదీయండి. అంటే కుడివైపు మొల కానీ లేదా ఏదైనా మేకుని కొట్టి ఆ మేకుకి కలబంద యొక్క దారాన్ని కట్టండి. అది ఖచ్చితంగా ఎలా ఉండాలి అంటే పసుపు రంగు లేదా ఎరుపు రంగు దారం మాత్రమే ఉండాలి. అప్పుడే మంచి ఫలితం అనేది వస్తుంది. ఎరుపు పసుపు రంగు అనేవి శుభానికి సంకేతం. అలానే ఎరుపు రంగు అనేది చెడుని లోపలికి రానివ్వదు. ఎరుపు రంగు ఉన్న చోటు దుష్టశక్తులు నిలవవు అని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. పసుపు రంగు లక్ష్మీదేవి స్వరూపం. పసుపు రంగు కూడా చాలా మంచి ఫలితాలను కలుగజేస్తుంది. పసుపు రంగు కూడా ఇంటి లోపలికి ఎలాంటి దుష్టశక్తులను రాకుండా చూస్తుంది. కాబట్టి ఎరుపు లేదా పసుపు రంగు ఈ రెండింటిలో ఏదో ఒక రంగు దారానితో మాత్రమే కలబందను ఇంటి సింహద్వారానికి కుడివైపున కట్టండి. అప్పుడే మీరు ఊహించిన ఫలితాన్ని చూడగలుగుతారు. ఇక ఈ విధంగా రేపు ఎవరైతే కలబంద మొక్కను సాయంత్రం 6 లోపు ఇంటి సింహద్వారానికి కట్టగలుగుతారో అలాంటి ఇంట్లో సిరుల వర్షం కురుస్తుంది. వద్దన్నా డబ్బు దూసుకు వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహానికి పాత్రులవుతారు. అలానే గణపతి యొక్క అనుగ్రహం కూడా సిద్ధిస్తుంది. ఇక వీడియో నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. సంపాదించే ఎన్నో రకాల మార్గాలు కూడా కనిపిస్తాయి.